పశ్చిమ గోదావరి జిల్లాలను కలుపుతూ గోదావరి నది వశిష్ఠపాయలో నిర్మిస్తున్న రైల్వే వంతెన ఆరో పిల్లరు ఒరిగిపోయింది. ఈ విషయాన్ని వంతెన నిర్మాణం పర్యవేక్షిస్తున్న సైట్ మేనేజర్ ధృవీకరించారు. సుమారు పదిహేను రోజుల క్రితం డిండి వైపు ఆరో నెంబర్ పిల్లర్ నిర్మాణ దశలో వైపు ఒరిగిపోవడంతో పనులకు ఆటంకం ఏర్పడింది. ఎక్కువ లోతు ఉండడం, అడుగు భాగంలో మట్టి కొట్టుకుపోయి ఇలా జరిగి ఉండవచ్చని భావిస్తున్నారు.
దివంగత బాలయ్య గారి ఆశయమైనటువంటి కోటుపల్లి నర్సాపురం రైల్వే పనులు మరి వేగవంతంగా జరుగుతున్నాయి. సుమారు పది సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి ఈ పనులు అనేక ఒత్తిళ్లకు గురై ఈనాటికి మరి బ్రిడ్జిలు వేయటం, అలాగే సైటు సేకరించడం జరుగుతుంది. అయితే దానిలో భాగంగా దిండి చించినాడలో కడుతున్నటువంటి ఈ రైల్వే బ్రిడ్జి సంబంధించి ఆరో పిల్లరు మరి గోదావరిలోకి ఒరిగిపోవటం జరిగింది. మరి ఇక్కడ లోతు చాలా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా సాయిల్ టెస్ట్లు అన్నీ చేసిన తర్వాతే ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం మొదలుపెట్టారు. మరి ఇక్కడ ఏ విధమైనటువంటి వరదలు కానీ ఇవి కానీ ప్రస్తుతం అయితే లేవు. వరదల సీజన్లో కాకుండా మరి ఈరోజు ఈ ఈ పిల్లర్ ఒరిగిపోవటం అంటే మరి దానికి సాంకేతిక కారణాలు ఏమైనా ఉన్నాయా, లేదా నిర్మాణంలో పారదర్శకత ఏమైనా లోపించిందా అనేది మరి రైల్వే డిపార్ట్మెంట్ వారు నిర్ధారించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మా కోనసీమ పశ్చిమ గోదావరి జిల్లాని కలుపుతున్నటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణం అత్యంత ఆవశ్యకం.